Brahmarshi Pitamaha గురుదేవులైన patriji గారికి శతకోటి వందనాలు. నాకు ధ్యానాన్ని పరిచయం చేసిన భీమనేని వంశీకరణ్ గారికి వేల వేల కృతజ్ఞతలు. ధ్యానంలో నాకు పరిచయం అయ్యి 13 సంవత్సరాలు అవుతుంది. 13 ఏళ్ల కిందట నేను ఒక సామాన్య మధ్యతరగతి పిల్లలు ఎలా పెంచాలి, ఒక సగటు వారి సివిల్ వర్క్ చేసుకునే ఒక సగటి మనిషిని, అలాగే ఒక సివిల్ కాంట్రాక్టర్ని కూడా. మా సివిల్లోని ఉదయం స్టార్ట్ చేస్తే సాయంత్రం వరకు గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇచ్చి డ్రింక్ చేసేవాళ్ళు. మా గురువులు కూడా, అంటే సివిల్ వర్కులు ఎవరైతే గురువు ఉన్నారో, నాకు ఈ పని నేర్పించిన గురువులు ఎనీ టైం డ్రింక్ తాగేవారు. మాకు కూడా అదే అలవాటైంది. ఎనీ టైం డ్రింక్ చేసేవాళ్ళం. ఆదివారం ఉదయం నుంచి రాత్రి వరకు డ్రింక్ ఉండేది. అదే మామూలు రోజుల్లో అయితే మధ్యాహ్నం రాత్రి ఉండేది. ఇలాగా బాగా డ్రింక్కి అడిక్ట్ అయ్యాను నేను. డ్రింక్కి అడిక్ట్ అయ్యి ఆరోగ్యం కూడా పాడు చేసుకున్నాను. ఇలాంటి ఉన్న పరిస్థితిలో నాకు భక్తి ఎక్కువ ఉండేది. మాల వేసుకునేవాడిని. ప్రతి సంవత్సరం మాల వేసుకొని శబరిమల వెళ్ళేవాడిని. ఆ 40 రోజులు చాలా ప్రశాంతం అనిపించేది. ఎందుకంటే నాకు తెలియదు అప్పుడు నాన్ వెజ్ లేకపోవడం, శాకాహారిగా ఉండడం, అలాగే డ్రింక్ చేయకపోవడం ఇంట్లో ప్రశాంతత వస్తుందని మనకు తెలియదు అప్పుడు, నాకు తెలియదు. ఈ మాల వేసుకున్న 40 రోజులు ఇల్లు వచ్చినంత వరకు ఇల్లు అంతా ప్రశాంతంగా ఉండేది. ఏమన్నా కొనుగోలు చేశాము అంటే ఆ మాలలోనే కొనుగోలు చేసేవాడిని. ఇంట్లో ఫ్రిడ్జ్ అయినా, ఇంట్లో ఏదైనా కొనుగోలు కొన్నాము అంటే, ఒక ఇంటికి ఏదైనా వస్తువు కొన్నామంటే ఆ మాలలోనే కొనుక్కునేవాడిని. ఇలా సాగుతున్న రోజుల్లో మళ్ళీ మాల తీసిన తర్వాత మళ్ళీ యథాస్థితే వచ్చేది. పిల్లలు ఎదుగుతున్నారు, పిల్లలు ముగ్గురు పిల్లలు చదువుతున్నారు, 7, 8, 9కి వచ్చేస్తున్నారు. వీళ్ళు చదువులు ఎలాగ, నాకు చదువు చాలా తక్కువ, చదువు వాల్యూ ఏంటో నాకు తెలుసు, చదివించాలి పిల్లల్ని. కానీ నా దగ్గర ఏమీ లేదు. వచ్చింది వచ్చిందల్లా డ్రింక్కు ఇలా ఖర్చులు అయిపోవటం చాలా బాధ వేసేది. తెల్లవారుజామున లెగిసి ఏడ్చుకునేవాడిని. ఏంటి ఎటు వెళ్తున్నాను, పిల్లల పరిస్థితి ఏంటి, రాత్రి చూస్తే దగ్గర 2000 ఖర్చు అయిపోయింది ఇలా అని ప్రతిరోజు ఎప్పుడైతే ఎక్కువ రాత్రి ఖర్చు పెడతానో తెల్లవారు లేచి 3:30 4 గంటలు లేచి నా అంతటి నేనే ఏడ్చుకునేవాడిని. ఇలా జరుగుతున్న నా క్రమంలో ఎన్నిసార్లు మాల వేశాను, దగ్గర 18-20 సంవత్సరాలు వేసాను. కానీ వెళ్ళి వస్తున్నాను కానీ నాలో ఏ స్థితి లేదే.
ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉన్నట్టుగా ఒక ఎదుగుదల లేదు, ఏమవుతుంది అసలు అని ఒక చింతన. ఎల్లు వస్తున్నాను కానీ ఏం నేర్చుకుంటున్నాను అన్న నాలో ఉండేది. మా గురువులు, నాకు మాలేసిన గురువులు కూడా ఇలా నేర్చుకోవాలి అలా నేర్చుకోవాలని ఎప్పుడు ఏది చెప్పేవారు కాదు. మీరు 40 రోజులు దీక్ష చేయండి బాగుండేది అంతే. కానీ నాకు ఎక్కడో వెళ్తి ఏదో తక్కువ అవుతుంది, ఇంకేదో చెయ్యాలి అన్న తపన ఎక్కడో ఉండేది. నాకు అప్పుడు ధ్యానం అన్నది తెలియదు, శాకాహారం అన్నా తెలియదు, అసలు ఈ మూమెంట్ కూడా నాకు తెలియదు. అప్పుడు ఏదో హెల్త్గా ఉంది, పిల్లల చదువులు ఎలాగా, ఇల్లు ఎలాగా, ఇది హెల్త్ మళ్ళీ ఏదో తెలియని వెళ్తే నాలో నన్ను పీడించేది. అలాగా ఒకసారి షిరిడి ప్రవేశంలో మా ఫ్యామిలీ అంతా షిరిడి వెళ్ళాం. షిరిడి వెళ్ళి వచ్చాక అప్పటి వరకు నాకు అయ్యప్ప, వెంకటేశ్వర స్వామి వీళ్ళే వాళ్ళతో కనెక్ట్ అయిన నేను షిరిడి వెళ్ళి వచ్చాక సాయితో కనెక్ట్ అవ్వడం మొదలెట్టాను. ఇంకా సాయి హారతులు కానీ సాయి గుడికి కానీ ఇలా వెళ్ళటం జరిగింది. ఎక్కడైనా 12 అయిందంటే ఆ హారతికి అక్కడ అటెండ్ అయిపోయేవాడిని. ఏ ఊరు వెళ్ళినా సరే ఆ గుడికి వెళ్ళి హారతిలో అటెండ్ అయ్యేవాడిని. అలాగే సాయంత్రం హారతికి, రాత్రి హారతికి ఇలాగ వెళ్ళిన కొన్ని రోజులకి మళ్ళీ షిరిడి వెళ్ళాలన్న తపన పుట్టింది. మళ్ళీ షిరిడి ఒక నలుగురు ఫ్రెండ్స్తో పోగు చేసుకొని టికెట్లు నేనే తీసి షిరిడికి బయలుదేరాం. ఆ షిరిడి బయలుదేరిన ప్రయాణంలో మేమంతా అప్పుడు నాన్ వెజ్ ప్రియులం, నాన్ వెజ్ బాగా తినేవాడిని నేను. చక్కగా అన్ని నాన్ వెజ్ ఐటమ్సే పెట్టుకొని మధ్యాహ్నం భోజనం అయిపోయిన తర్వాత కునికి తీసిన తర్వాత ఆ ట్రైన్లో ఒక కిటికీ పక్కన అలాగా నాకు బయటని చూడడం చాలా ఇష్టంగా ఉండేది. అలా బయట చూస్తూ ఉంటే నా ఇన్నర్లో నాకు అనిపించింది మాట, నేను బట్టలు సర్దేటప్పుడు మా ఆవిడ కొన్ని పుస్తకాలు పెట్టిందే, ఏదో పుస్తకం తీసి చదువుదాం అని చెప్పి ఆ బ్యాగ్ ఓపెన్ చేస్తే అందులో బుక్స్ తీశాను. అందులో నన్ను వెంటనే అట్రాక్ట్ చేసింది కర్మచక్రం. నాకు ఫస్ట్ నుంచి ఉండే ఒక హ్యాబీ ఏంటంటే, ఒక సినిమా చూసినా, ఒక సీరియల్ చూసినా, ఒకరితో మాట్లాడినా ఏదో మెసేజ్ కావాలి అన్న ఒక మైండ్ ఉంది నాకు. ఏది ఎవరితో మాట్లాడినా వాళ్ళ నుంచి నేనేం నేర్చుకుంటున్నాను అన్న తపన ఉండేది. అలాగే ఈ బుక్స్ కూడా కర్మచక్రం అంటే నేను ఇప్పుడు వరకు ఏదైతే నేను లోన్లీగా ఫీల్ అవుతున్నానో, బాధపడుతున్నానో, కర్మ అంటే మనకు ఒకటి ఉండేది కదా, మన పెద్దలు చెప్పిన కాంచి కర్మ అంటే పాపము, ఇదేదో మనకు ఉపయోగపడేది అని చెప్పి ఆ పుస్తకం తీయడం జరిగింది. అది ఎంట్రన్స్ ఇలా బుక్ ఓపెన్ చేయగానే ఒక శ్రీకృష్ణ పరమాత్మ, అర్జునుడు, శ్రీకృష్ణ పరమాత్మ అభయహస్తం, అర్జునుడు శరణాగతి చేసిన ఫోటో నన్ను ఇంకా ఆకర్షిత చేసింది. ఆ కిందన ఒక టైటిల్ రాశారు, చేసుకున్న వాడికి చేసుకున్నంత మహాదేవ అన్న రాయగానే అది ఇంకా నన్ను అట్రాక్షన్ చేసింది. నాకు వెంటనే మీరు మనకు అందరికీ అర్థమయ్యేది ఏంటంటే, చేసుకున్న వారికి చేసుకున్నంత మహాదేవ అనగానే అది మనకి వచ్చే ఆలోచన ఏంటి, ఎంత చేసుకుంటే అంత పుణ్యం వస్తుంది అన్న ఆలోచన వస్తుంది. కానీ నాకు రివర్స్లో అర్థమైంది, ఎంత పాపం చేసుకుంటే అంత పాపం అనుభవించాలి అని నాకు వెంటనే ఆలోచన అర్థం అయితే నేను చేసుకుందా ఇది చేసుకున్నదా అనిపిస్తున్నాను అన్న వెంటనే ఆ థాటు నాకు వచ్చింది. అయ్యుండొచ్చు అని సెకండ్ పేజీలోకి వెళ్ళాను. ఆయన ముందు మాట అంతా అయిపోయిన తర్వాత సెకండ్ పేజీలో ఈ సృష్టి గురించి ఎప్పుడూ చదవలేని, ఎప్పుడూ వినలేని వాక్యాలు అందులో విన్నాను. అంతా తెలుసు, ఒక జీవి, అన్ని జీవులు భగవంతుడే సృష్టించాడు ఇది అని అందరూ చెప్తున్నారు, మా పెద్దలు అందరూ చెప్పారు, మనకే తెలుసు అన్ని జీవులు భగవంతుడు సృష్టించాడు, అన్ని జీవులు భగవంతుడి నుంచే వచ్చాయి అని. కానీ అక్కడ శ్రేయం అది రాసిన తర్వాత ఇంకొక అడుగు ముందుకేసి గురువుగారు ఏ జీవిని చంపినా తిన్నా, ఇక్కడ బిచ్చగాన్ని చంపితే ఎంత, బిచ్చగాన్ని చంపినా ఒక ధనవంతుని చంపినా కేసు ఒకే తీరుగా ఉన్నట్టే, ఆ పైన దైవం చట్టంలో కావాలని చీమని చంపినా, కావాలని మనిషిని చంపినా, కావాలని కోడిని చంపినా అది నేరస్తుడే అవుతుంది అనగానే ఎక్కడో సత్యం, ఇదే సత్యం, నిజం, ఇది సత్యం, ఇది కరెక్ట్ అనిపించింది. తర్వాత నేను నాన్ వెజ్ బాగా తింటాను, ముక్క ముక్కలు బాగా తింటాను, కానీ ఎక్కడో నాకు ఈ దుమ్ము బోను ఏదైతే కొరుకుతున్నానో ఆ బోను కొరికిన వెంటనే నా దుమ్ము నేను కొరుక్కున్న ఫీలింగ్ ఫస్ట్ నుంచి ఉంది నాకు. నా దుమ్ములు కూడా ఇలాగే ఉంటాయన్న ఆ ఫీల్ ఫస్ట్ నుంచి ఉంది. కానీ ఈ తాగిన డ్రింక్ మత్తులోనైతేనేం కానీ అందరూ తింటున్నా, మా చిన్నప్పటి నుంచి మత్స్యకార కుటుంబం అయి ఉండి మరి అవే ఎక్కువ ప్రేరేపణ వల్ల ఏమో కానీ అలాగా ముసుగేసుకొని తినేసేవాళ్ళు. ఎప్పుడైతే అందులో గురువుగారు మాస్టర్ రాసినట్టు ప్రతి ప్రాణికి ఎవరైతే కావాలని చంపుతున్నారో వాళ్ళు శిక్షార్హకారులు అవుతారు. అలాగే ఏ జంతువు కూడా ఎవరైతే చంపుతారో, ఎవరైతే కోస్తారో, ఎవరైతే వండుతారో, ఎవరైతే వడ్డిస్తారో, వడ్డించిన వారికి, వండిన వారికి, తిన్నవారికి అందరికీ పర్సంటేజ్ చప్పున ఇది పంచడం అవుతుంది పాపకర్మ అని. ఇది ఎస్, ఇది ఒప్పుకుంటున్నాను, నేను ఒప్పుకుంటున్నాను, ఇది ఒప్పుకుంటున్నాను, ఇది సత్యమే కదా. కానీ ఎవరు చెప్పలేదే ఇలాగా. ఇలా ఇంకా ముందు ముందుకు వెళ్తే అంత నాన్ వెజ్ గురించే ఉంది. నాన్ వెజ్ గురించి చంపకూడదు, తినకూడదు అని. అయ్యో ఇలాగ చదువుతూ పోతే అసలు ఇంకా రేపటి నుంచి నేను నాన్ వెజ్ తినడం మానేయాలని చెప్పి ఆ పుస్తకం మడిచి పక్కన పెట్టి మళ్ళీ కిటికీ వైపు ఇలా చూడడం మొదలెట్టాను. మళ్ళీ నా ఇన్నర్ ఏం చెప్తుంది, చదువు చదువు అని అనిపిస్తే ఈసారి రివర్స్లో చదువుదామని రివర్సు ఓపెన్ చేశాను.
రివర్స్లో అందరూ అనుభవాలు ఉన్నాయి. మాది ఈ ఊరండి, నేను ధ్యానంలోకి వచ్చాక ఇలాగయిందండి, ధ్యానం చేయడం వల్ల ఇలాగయిందని చెప్తుంటే నేను ఆశ్చర్యానికి లోనయ్యేవాడిని. ప్రతి వాళ్ళు మెసేజ్ అనుభవం విని ఆశ్చర్యాన్ని అయ్యేవాడిని. అవునా, ధ్యానం అంటే కూర్చొని కళ్ళు మూసుకొని కూర్చోమన్నారు, శ్వాస మీద గమనించమన్నారు, దాంతో చాలా అవుతున్నాయని వీళ్ళ అనుభవాలు చెప్తున్నారు, ఎంత జరగకపోతే అవుతుందా అని ఒక థాటు నాలో రిలీజ్ అయింది. అలా ఇంకో రెండో పేజీ చూడగానే ఒక నెల్లూరు రాజ్యలక్ష్మి అన్న ఆవిడ అనుభవం చదివి అసలు ఆ రోజే నేను ఆ ట్రైన్లోనే తీసుకున్న నిర్ణయం ఈ రోజుకి 13 సంవత్సరాలు అవుతుంది కానీ మారలేదు సార్. అది గ్రేట్. అసలు ఏదో శక్తి ఉంది అనుకుంటాను, తెలియదు, ఏదో శక్తి కాదు, గొప్ప శక్తి ఉంది ఈ ధ్యానంలో. ఆ రోజు ఆ నెల్లూరు రాజలక్ష్మి మెసేజ్ ఏంటంటే, ఆమెకి బైపాస్ సర్జరీ జరిగింది, హార్ట్కి, గుండెకి బైపాస్ సర్జరీ జరిగింది. ఆమెకి ఇద్దరు ఆడపిల్లలు. చదువుతూ ఉంటే నాకు చెప్తున్నట్టు అనిపించేది. ఆ అమ్మాయి నాకు చెప్తుంది, మాది నెల్లూరు అండి, నాకు ఇద్దరు ఆడపిల్లలు, నరాలు పనిచేయక ఒక సర్జరీ జరిగింది, ఇంకా డాక్టర్లు ఇంకో సర్జరీ చేయాలన్నారు, సర్జరీ చేసిన తర్వాత కూడా బతుకుతామా లేదా అనేది గ్యారంటీ చెప్పలేమమ్మా అన్నారు. నాకు భగవంతుడే దిక్కని నేను సాయి ఆలయంలోకి వచ్చి సాయిని అడుగుతున్నా, బాబా నాకు ఎందుకు ఈ జబ్బు ఇచ్చావని అడిగాను. బాబా చెప్పినట్లుగా మైక్లో ఆ జబ్బు కూడా నువ్వు తెచ్చుకుందేనమ్మా అని మైక్లో వినిపించింది. అది పక్కన పెట్టి, బాబా నీ దగ్గర ఎంతో శక్తి ఉంది కదా బాబా, ఆ శక్తితో నాకు ఈ జబ్బుని తీసే బాబా అని మళ్ళీ చెప్పాను. మళ్ళీ చెప్పినప్పుడు ఆ శక్తి కూడా నీ వద్దనే ఉందమ్మా అని మళ్ళీ మైక్లో వినిపించింది. ఇదేంటి నేను మనసులో చెప్పుకుంటుంటే ఎవరో మైక్లో నా గురించి కరెక్ట్గా చదివినట్టు చెప్తున్నారని చెప్పి అటుగా వెళ్ళాను. అక్కడ వంశీ గారు క్లాస్ చెప్తున్నారు. వంశీ గారు క్లాస్ చెప్తుంటే ఆయన చెప్పిన క్లాస్కి మంత్రముగ్ధునై చాలా విన్నాను, ఎంతో తెలుసుకున్నాను. ఆయన చెప్పిన కర్మధ్యానం చేద్దామని చెప్పి ఆయన ఇచ్చిన ఒక పాంప్లెట్ తీసుకున్నాను. తీసుకొని ఇంటికి వెళ్ళి తెల్లవారుజామున 3 గంటలు లెగిసి కర్మ ధ్యానంలో కూర్చున్నాను. నాకు ఈ జబ్బు ఎందుకు ఇచ్చారు అని మాస్టర్ని అడగమన్నారు. 3 సార్లు ప్రాధాయంగా మాస్టర్స్ నాకు ఎందుకు ఈ జబ్బు ఇచ్చారు, నాకు ఎందుకు ఈ జబ్బు ఇచ్చారని 3 సార్లు అడిగి ధ్యానంలో కూర్చున్నాను. ఇలాగా 18 రోజులు, ఒక 40 రోజులు చేయమన్నారు. ఇలాగా చేయడం మొదలుపెట్టాను. 18వ రోజు నాకు ఒక కల వచ్చింది. ఒక చెమల పిల్లిని ఎవరో ఒక చంపారు. నేనేంచి ఆ చంపిన చెమల పిల్లిని గుండె బాగుందని నర ఇలా పీకాను. ఆ నరాలు చిట్లి బ్లడ్ వచ్చి నా కళ్ళారితో చూశాను. ఆ గుండెకాయ బాగుందని నాకు దాన్ని వండడం మొదలుపెట్టాను. అప్పుడు నాకు వెంటనే మెలకువ వచ్చింది. అప్పుడు నాకు అర్థమైంది నా గుండె జబ్బు కారణం ఎవరో కాదు నేనే అని. అప్పుడు వెంటనే మాస్టర్కి ఫోన్ చేశాను. గురుగారు ఇలా కల వచ్చింది, ఏం చేయాలి అంటే నాకు ఇలా సర్జరీ ఉందని చెప్పాను. చెప్తే గురుగారు అమ్మ నీకు అంతా తగ్గుతుంది, నేను చెప్పినట్టుగా చెయ్యి, ఇక నుంచి మాంసాహారం విడిచిపెట్టి నిరంతరం ఎప్పుడు ఖాళీ ఉన్నా నిరంతరం ధ్యానం చేస్తూ క్షమాపణ చెప్పడం మొదలుపెట్టు. ఈ ప్రకృతికి, ఆ చమల పిల్లికి, ఏదైతే నీకు కనిపించిన దానికి, ఈ నేచర్కి, భగవంతునికి, అందరికీ క్షమాపణ చెప్పు. ధ్యానంలో క్షమాపణే కాకుండా బయట కూడా నువ్వు ధ్యానంలో ఎలా ఉంటున్నావో బయటను కూడా ప్రాక్టికల్గా కూడా ఎవరు ఏమన్నా క్షమాగుణంతో ఉండు, ఓర్పుతో ఉండు, శాకాహారి అయి ఉండు అని సార్ చెప్పారు. నేను ఆ దిశగా సార్ చెప్పినట్టుగా నేను ఒక 50 రోజులు చేసేసరికి హాస్పిటల్కి వెళ్ళాను. చేసిన తర్వాత నా గుండె నరాలు వాళ్ళకి, ఆ డాక్టర్లకి అర్థం అవ్వలేదు అంటున్నారు. అమ్మ నువ్వేం చేసావు ఇన్ని రోజులు, సర్జరీ జరగవలసింది నీకు, ఇప్పుడు ఏ సర్జరీ అవసరం లేదని మేము చెప్తున్నాం, నీకు సర్జరీ అవసరం లేదు, నీ నరాలు పనిచేస్తున్నాయి, హ్యాపీగా నువ్వు ఈ మందులు వాడి ఇంకా హ్యాపీగా రిలాక్స్గా ఉండొచ్చు అని డాక్టర్ చెప్పగానే నాకు ఇది ఎగిరి గంతేసినంత పని అయింది. ఎంతో ఆనందం ఉన్నాను, ఈ ధ్యానానికి కృతజ్ఞతలు అని ఆమె మెసేజ్ చదివి ఆ రోజే నిర్ణయం తీసుకున్నాను, ఈ రోజు నుంచి నేను శాకాహారిగా మారుతున్నా, ధ్యానం చేస్తున్నా అని. ఆ రోజు తీసుకున్న నిర్ణయం ఈ రోజుకి 13 సంవత్సరాలు అవుతుంది. ఏ రోజు తినాలని ఆశ కానీ కోరిక కానీ రాలేదు. ఇది పెద్ద మిరాకిల్. తర్వాత ఇలాగా నేను ఇంటికి వచ్చిన వెంటనే, షిరిడి నుంచి ఇంటికి వచ్చిన వెంటనే మా మిస్సెస్తో ఫస్ట్గా చెప్పాను, నేను శాకాహారిగా అవుతున్నాను, నేను మాంసం తిన్నను అని. మా ఆవిడ ఆశ్చర్యంగా ఉంది. తర్వాత ఈయన ఇలాగ అంటారులే రేపు తినరా అనుకుందేమో, ఆ రోజు ఏమనలా. తర్వాత కొన్ని రోజుల తర్వాత మీరు తినండి అంటే నేను చెప్పాను కదా తిన్ను అని, మీరు కూడా మానేయాలి రాబోయే రోజుల్లో అని. అదేంటి మనం ఎక్కడ పుట్టాము ఎవరమో తెలుసా అంది. ఏంటి అన్న, మనం చేపల వాళ్ళమండి, చేపలే తినాలి మనం అని. ఎవరు చెప్పారు అన్నాను. అప్పటికి నేను పుస్తకాలు చదివాను, వంశీ గారిని కలిశాను, కొన్ని రోజులు ధ్యానం చేశాను, అప్పటికి నేను బలం అయ్యాను కనుక ఎవరు చెప్పారు అన్నాను. మనం పూర్వీకుల నుంచి వచ్చే ఆచారం కదండి అని. ఆచరించేదేనమ్మా ఆచారం, ఇంకా బలం అయిపోయాను నేను. ఆచరించేదమ్మా ఆచారం, ఆచారంలో ధర్మం ఉంటే ఆచరించాలి, అధర్మం అంటే ఆచరించకూడదు, అవసరం లేదు అని చెప్పారు. అంటే మీరు ఇంకా తినరా, నేను ఇంకా తిన్ను, మీరు కూడా తినొద్దు అన్నా. ఇంకా అక్కడ నుంచి నేను క్లాసులు, ధ్యానము, ఎక్కడ క్లాస్ జరిగినా వెళ్ళటం, ఇలాగా వంశీ గారితో 10 సంవత్సరాలు ఆయనతోనే తిరిగా. అప్పుడు ఒకరోజు ఈ 10 సంవత్సరాల్లో ఒకరోజు 5 సంవత్సరాలు అయ్యింది, మా ఇంట్లో ఆర్గ్యుమెంట్ స్టార్ట్ అవుతుంది. అంటే నేను వర్క్లు తగ్గించేసుకున్నా, ఈ ధ్యానం పెంచుకున్నా, క్లాసులకు వెళ్తున్నా, నా వర్క్, నా సంపాదన అన్నది పడిపోవడం తగ్గించింది, నా ఆత్మస్థితి పెరగటం మొదలుపెట్టింది. అప్పుడు ఇంట్లో ఆర్గ్యుమెంట్లు మొదలయ్యాయి. ఒకరోజు మా వాళ్ళందరినీ, వాళ్ళ తరపు వాళ్ళందరినీ తీసుకొచ్చి, వాళ్ళ అన్నయ్య, వాళ్ళ వాళ్ళ నాన్నగారిని తీసుకొచ్చి ఒక పంచాయతీలో పెట్టారు. నేను చాలా సాదా మామూలుగా దాన్ని తీసుకొని ఏంటండి అంటున్నారండి, బాబు నువ్వు వర్క్కి వెళ్ళట్లేదంట, సంపాదించట్లేదు, ఇలా ధ్యానం అని తిరుగుతున్నావు, ఎలా మీ పిల్లలు ఎలా పెంచుతావు, వీళ్ళు ఎలా ఇలా అంటే చెప్తే, సార్ దానివల్ల ఇప్పుడు ధ్యానం చేయడం వల్ల ప్రాబ్లం ఏంటి వచ్చింది అన్నారు. కానీ మీ సంపాదన పడిపోతుంది కదా అన్నాను. ఓకే, సంపాదన పడిపోతే పడిపోవచ్చు, కానీ నాకు తగినంత సంపాదన నేను సంపాదించుకుంటున్నాను అన్నాను. కానీ దానికి కూడా వాళ్ళు ఏకేపించుకుంటా గొడవకి నాతో ఆర్గ్యూకి మొదలుపెట్టారు. సరే, అప్పుడు నాకు అప్పుడుకున్న అలవాటు ఏంటంటే డైరీ రాయడం అలవాటు ఉంది. అప్పుడు నేను నెలకి 1,00,000-1,50,000 సంపాదించుకునేవాడిని ఆ రోజుల్లో, 10 సంవత్సరాలు 13 సంవత్సరాల బ్యాక్. కానీ నా ఖర్చు ఎంత ఉండేదంటే నా పర్సనల్ ఖర్చు వచ్చేసరికి 30,000 అయ్యేది. నా పర్సనల్గా పెట్రోల్ ఖర్చు, నా డ్రింక్ ఖర్చు, నా పర్సనల్ ఖర్చు 30,000 ఉండేది. వీళ్ళు ఎప్పుడైతే ఆర్గ్యుమెంట్ పెంచారో ఆ డైరీ తెమ్మన్నా, ఆ డైరీ చూపించాను. ఇదిగో నేను ధ్యానానికి ముందు తాగుడు నుంచి నా ఖర్చు అయిన ఖర్చు అంతా ఇంత ఖర్చు పెట్టేవాడిని, ఇంట్లో మాంసాహారానికి ఇంత ఖర్చు పెట్టేవాడిని, వీళ్ళు మెడిసిన్కి ఎంత ఖర్చు పెట్టేవాడిని, నేను సంపాదించిందంతా ఇలాగే ఆవిరైపోయేది. ఈరోజు నేను సంపాదన తక్కువైంది, నేను కాదంటలేదు, కానీ ఇప్పుడున్న డైరీ చూపించాను మళ్ళీ. ఇప్పుడు ఏదైతే నేను రాస్తున్నానో డైరీ, నో మాంసాహారం, నో ట్యాబ్లెట్, హాస్పిటల్కి వెళ్ళడం ఖర్చు. ఆమెకి ప్రతి నెల హాస్పిటల్ తీసుకెళ్ళేవాడిని. మంత్లీ ప్రాబ్లం అంటే ప్రతి నెల మంత్లీ ప్రాబ్లం, వెంటనే కడుపు నొప్పి వచ్చేది, ఏదో ట్యాబ్లెట్ వేస్తే ఒళ్ళంతా పొంగిపోయేది. ప్రతి నెల నీకు హాస్పిటల్కి తీసుకెళ్ళేవాడిని బుజ్జి, ఈరోజు ఎందుకు నువ్వు హాస్పిటల్కి వెళ్ళట్లేదని నా మావిడిని అడిగాను. వెళ్ళట్లేదు, తగ్గిపోయింది కనుక. ఎలా తగ్గింది అన్నా. తగ్గిపోయింది అంటే మన వాళ్ళందరికీ ఒక అలవాటు ఉంటుంది, తగ్గిపోయింది అంతే, తగ్గిపోయింది అంటే ఎలా తగ్గింది, ఎన్ని సంవత్సరాలు లేనిది తగ్గు ఇప్పుడు ఎందుకు వచ్చింది? ఎందుకంటే ఇంట్లో హింస కూడి లేదు, శాకాహారం తింటున్నాం. రోజు నువ్వు మంచం మీద పడుకుంటే రోజు గంటల గంటలు నువ్వు బాగుండాలని సంకల్పించి ధ్యానం చేస్తుంటే ఈరోజు నీకు నార్మల్ స్టేజ్కి వచ్చావు. నువ్వు కూడా ధ్యానం చేస్తే ఇంకా బాగుంటావు. ఇప్పుడు చూడండి, నా ఖర్చు ఒక డ్రింక్కి నా పర్సనల్ ఖర్చు పోయింది, 30,000 పోయింది, ఖర్చు పెట్టినా కవర్లేదు. ప్రతి సండే 2,000 నుంచి 1,500 2,000 ఓన్లీ మాంసాహారం ఖర్చు పెట్టేవాడిని. 4 రకాలు తెచ్చేవాళ్ళు. ఎప్పుడు అది లేదు. వారం మధ్యలో 4-5 సార్లు మాంసాహారం ఉండేవాళ్ళు, అది లేదు. హాస్పిటల్ ఖర్చు లేదు. ఇప్పుడు చెప్పండి, నేను 30,000 సంపాదించుకున్నా నెలకు చాలు, నేను హర్యానా పడక్కర్లేదు, ఎందుకంటే నాకు జబ్బు లేదు, తాగుడు లేదు, నో. ఇప్పుడు చెప్పండి మీరు అన్నాను. వాళ్ళందరూ అలా ఆశ్చర్యం పడ్డారు. అర్థమైంది ఏంటంటే మా ఆవిడకి అప్పుడు అర్థమైంది, నాకు బాగా తగ్గింది ఏంటి అంటే ధ్యానం వల్ల తగ్గిందా, మా ఆయన చెప్తుందల్లా బాగానే ఉంది, రైట్ రైట్ రైట్.
ఇప్పుడు నేను ఎప్పుడూ తాగి తాగి అనారోగ్యం వెళ్తే హాస్పిటల్కి వెళ్ళేవాడిని, అది లేదు. నిజమే, ఇది రైటు. పిల్లలు గజిబిజిగా ఉండేవారు. ఇప్పుడు చక్కగా మా పరస్పరం అందరూ హ్యాపీగా చదువుతున్నారు. అవునా కాదా అంటే అవును, ఇది రైటు. నాకు ఒంట్లో బాగుంటుంది, ఇప్పుడు హ్యాపీగా తినగలుగుతున్నాను, హ్యాపీగా నిద్రపోగలుగుతున్నాను, ఇది రైటు. ఇవన్నీ జరుగుతున్నవి, ఇదంతా ధ్యానం వల్ల. అప్పుడు వెంటనే చేతులు జోడించి వాళ్ళ అన్నయ్యకి వాళ్ళ నాన్నగారికి, నాన్న అన్నయ్య మీరందరూ హ్యాపీగా భోంచేసి వెళ్ళిపోండి, మా ఆయన ఏం అడగండి, ఇక్కడ నుంచి నేను ధ్యానం చేస్తున్నాను అప్పుడే చెప్పింది. ఆ రోజు నుంచి ఆమె కూడా ధ్యానంగా మారి ఈరోజు ఎప్పుడు నైట్ పడుకున్నప్పుడు కూడా ధ్యానం చేసే పడుకోమంటుంది. అంత గొప్పగా ఆమె సేవలు అందిస్తుంది ఇప్పుడు. ఇలా రాను రాను ధ్యాన స్థితి పెంచుకుంటూ వన్ బై వన్ మా వాళ్ళందరూ శాకాహారులుగా మారారు. అలాగే నేను ఒకరోజు ఈ ఊరు రావడం జరిగింది, ఈ పూడిమడక గ్రామం. నేను వైజాగ్లో నుంచి పూడిమడక ధ్యానం చేసిన తర్వాత 3 నెలల తర్వాత వచ్చాను. ధ్యానం పరిచయం అయ్యి 3 నెలల తర్వాత ఈ ఊరు వచ్చాను. ఆ ఊర్లో ఆ రోజు అమ్మవారి పండగ, గంటాల అమ్మవారి పండగ. సరే అమ్మవారి పండగ కదని నేను వస్తే, నేను వచ్చిన దారిలోనే రక్తపాతం, రక్తం ఏర్లై పారుతుంది. ఏ దారి చూసినా రక్తమే, ఏ దారి చూసినా రక్తం. ఏంట్రా బాబు అంటే అప్పటికి నేను పసిపిల్లల్లాగా వచ్చాను ఊరు. అప్పుడు వరకు ఈ ఊరు వస్తే ఒక ఎంజాయ్మెంట్కి వచ్చేవాడిని. బీచ్ ఒడ్డున ఒక బాటిల్ పెట్టుకొని చక్కగా కొన్ని ఫ్రై, కొన్ని రకరకాల ఐటెం పెట్టుకొని బీచ్లో ఎంజాయ్ చేస్తూ తాగుతూ ఒక ఎంజాయ్మెంట్కి వచ్చిన నేను ఆ రోజు ధ్యాన స్థితికి వచ్చిన తర్వాత వస్తే బీచ్ చూస్తే ఒక ఆహ్లాదకరం, ఒక ఆధ్యాత్మికత, ఈ ఊరి చెట్లు అనగా మొత్తం ఆ వ్యూ అంతా చూస్తే వేరేగా చూస్తున్నట్టు అనిపించింది. కానీ ఈ రక్తపాతం నడుస్తుంటే ఈ రక్తపాతాన్ని చూసి ఎక్కడో తెలియని బాధ, ఆవేదన, చాలా ఆవేదనతో వెళ్ళి ఇంట్లోకి వెళ్ళి నన్ను ఎవరు డిస్టర్బ్ చేయకండి, నేను ఎవరితో మాట్లాడనని చెప్పి డోర్ క్లోజ్ చేసుకున్నాను. డోర్ క్లోజ్ చేసుకొని ధ్యానంలో కూర్చున్నాను. ఆ ఊరి అమ్మవారైన గంటాల అమ్మవారిని ధ్యానంలో అడగాలని నిర్ణయించుకున్నాను. అమ్మ ఏంటి రక్తపాతం? మేమందరం నీ పిల్లలమైనప్పుడు నేను తెలుసుకున్న జ్ఞానంతో నా జ్ఞానానికి అందుతుంది, నీకు ఇది ఇష్టం లేదని, ఈ రక్తపాతం కానీ ఈ బలిదానాలు కానీ నీకు ఇష్టం లేదని నా జ్ఞానానికి అందుతుంది. కానీ నీ పేరు చెప్పి వేస్తున్నారు వీళ్ళందరూ. ఏమంటే ఇది అమ్మవారికి బలి ఇవ్వకపోతే అమ్మవారు మమ్మల్ని ఏదో చేస్తుందని భయపడి అందరూ చంపుతున్నారమ్మా. ఇది నువ్వు కరెక్ట్గా నాకు మెసేజ్ అని ఇవ్వు, లేదంటే నాకు ఏదో ఒక రూపంలో నాకు మెసేజ్ అని ఇవ్వాలి, నువ్వు నాకు చెప్పాలి, కరెక్ట్ ఆన్సర్ చెప్పాలి అని భోజనం లేకుండా మధ్యాహ్నం వెళ్ళిన నేను రాత్రి 1 గంటకి డోర్ తీశాను. అందరూ ఎక్కడోళ్ళు అక్కడ చాలా నిశ్శబ్దంగా ఉంది ఏరియా అంతా. అప్పటికి నేను భోజనం కూడా చేయలేదు. కానీ మళ్ళీ 1 గంట నుంచి మళ్ళీ ధ్యానం చేసి పడుకోవాలని చెప్పి మళ్ళీ అదే ప్రశ్న వేసి అక్కడ ధ్యానం చేసి మళ్ళీ అదే ప్లేస్లో పడుకుని పోయాను, డోర్ క్లోజ్ చేసుకొని. ఎప్పుడు ఏ టైంలో వచ్చిందో తెలియదు కానీ కళ, అమ్మవారి కళ్ళ ఆమెతో నేను సంభాషణ ఇప్పటికీ ఆ డైరీలో రాసుకున్నాను. సంభాషణ చాలా బాగుంది. ఆమెతో నాకు సంభాషణ, ఆమె నాకు చెప్పిన విధం అంతా ఇప్పటికీ కళ్ళు కట్టినట్టుగా రాసుకొని, మర్చిపోతానని రాసుకొని ఒక డైరీలో పదిలంగా ఉంచుకున్నాను. ఫస్ట్ ఆమె అన్న మాట, నాకు ఇష్టం అని నువ్వు ఎలా అని నిర్ణయిస్తావు అంది. లేదమ్మా, నీకు ఇష్టం లేదనే నా జ్ఞానం చెప్తుంది, నాకున్న జ్ఞానం మీకు ఇష్టం ఉండదనే చెప్తుంది, కానీ మీ పేరే చెప్తున్నారు కదా అని. అవునా, మీకు సంబంధం లేని విషయం ఎలా అవుతుంది, మీ పేరే మీద? ఎస్, నాకు సంబంధం లేదు, వాళ్ళ ఇష్టం వాళ్ళది. సరే, మరి ఏదో బత్తురాల మీద పడి చెప్తున్నావు కదా, మేకనివ్వాలి కోడినివ్వాలని. అది నేను చెప్పట్లేదు నాయన, వాళ్ళు ఒక వైబ్రేషన్గా ఫీల్ అయ్యి వాళ్ళు ఇన్నర్లోకి ఏది వస్తే అది చెప్పుకుంటున్నారు తప్ప అది నేను కాదు అని చెప్పి. సరే, చెప్పేది నువ్వు కాదంటున్నావు, నీకు ఇష్టము లేదంటున్నావు, ఓకే బాగుంది. మరి ఎవరి మీదన్నా పడి ఇది నాకు ఇష్టం లేదురా ఎందుకు వేస్తున్నారని చెప్పాలి కదమ్మా, మరి ఒక మూగజీవులు చచ్చిపోతున్నాయి కదా అన్నాను. అది కూడా ఆమె ఎంతో బాధపడి, అది కూడా నాకు చెప్పే అవకాశమే ఉంటే గ్యారంటీగా చెప్పేవాదాన్ని, నాకు చెప్పే అవకాశం కూడా లేదు. ఎలా అమ్మా నాకు క్లారిటీ చెప్పు, అది ఇప్పుడు చెప్పే అవకాశం లేదని నేను ఎలా నమ్మాలి, నాకు క్లారిటీగా చెప్పు అన్న. చెప్తాను నేను, మీరు మనుషులు, అంతకుముందు మీకు జంతువులుగా ఉండేటప్పుడు బుద్ధి జ్ఞానం లేదు. మనుషులుగా వచ్చిన తర్వాత బుద్ధిని జ్ఞానాన్ని చెప్పాలంటే మా స్థితి ఎంతో మీ స్థితి అంతే. నేను అమ్మవారుగా కూర్చున్నాను, గంటాలమ్మ పేరే పెట్టారు, కానీ నాకు ఏ శక్తి అయితే ఉందో మీకు కూడా అదే శక్తి ఉంది. కనుక మిమ్మల్ని నిర్ణయించడానికి నాకు అధికారం లేదు. మీరు స్వతంత్ర జీవులు, స్వతంత్ర జీవులు, మీరు ఏదైనా చేసుకునే అర్హత ఉంది. దానికి ఉదాహరణకు ఒక మాట చెప్పింది అమ్మ నాకు. మీకు ఒక ఇంట్లో ఉండమని చెప్పాను అనుకోండి, మీరు ఒక ఇంట్లో ఉండమని చెప్పాను, అక్కడ ఫ్రిడ్జ్, టీవీ వగేరా వగేరా ఐటమ్స్ అన్నీ ఇచ్చాను. ఇచ్చిన తర్వాత మళ్ళీ నేను ఆ ఇంట్లోకి వచ్చి టీవీ పెట్టుకోకు, టీవీ ఇంచేపే చూడు, ఇది ఇంచేపు వాడొద్దు, ఇది ఇలా నడు అని నేను ఎలా చెప్పకూడదో మీ ఫ్రీగా ఇచ్చాను. అన్నీ మీరు వాడుకోమని చెప్పాను, ఫ్రీగా ఇచ్చాను. కానీ అవి మీరు ఇష్టం వచ్చినట్టు మీరు ఎలాగైనా వాడుకోండి అని నేను చెప్పిన తర్వాత మిమ్మల్ని ఎలా కట్ చేస్తాను నేను? అది నాకు చాలా అర్థమైంది, అప్పుడు అర్థమైంది. ఇక్కడ ఎవరి ఇష్టం వాళ్ళు చేసుకోవచ్చు, కానీ నాయన ఎవరు చేసుకున్న కర్మ తప్పదు అని నాకు అర్థమైంది. అది ఒక ఈ పిరమిడ్ అయ్యాక ఇక్కడ Praneshwara pyramid, mega pyramid 27 by 27, 27 by 27, 27 by 27. ఎందుకు 3 టైమ్ అంటున్నానంటే 27లో ఒక వైబ్రేషన్ ఉంది. ఇది ప్రతి పిరమిడ్ మాస్టర్కి నా విన్నపం ఏంటంటే, ఈ మెగా పిరమిడ్కి ఫస్ట్ ఫ్లోర్లో ధ్యాన బోధనించుకోవడానికి క్లాస్ రూము, పక్క డైనింగ్ హాల్, పైన ఫస్ట్ ఫ్లోర్లో 27 by 27 pyramid. అది బీచ్లో కూర్చున్నట్టు ఉంటుంది, యాజ్ it ఈజ్గా బీచ్లో కూర్చొని ధ్యానం చేసినట్టు ఉంటుంది. అంత ఆహ్లాదకరంగా, అంత టెక్చర్తో, అంత ప్లాన్తో మేము దిగామండి. ప్రతి పిరమిడ్ మాస్టరు ఎంతో గొప్ప పిరమిడ్కి ప్రతి ఒక్కరూ సాయం చేస్తారు. అలాగే దీనికి ఈ పిరమిడ్కి కూడా మీరు వచ్చి ఇప్పటికే వాష్రూమ్స్, ఉండడానికి వంటగది, చేసుకోవడానికి ఒక సాధన పిరమిడ్ నిర్మాణం చేసాం. మంచిగా అన్నీ ఇక్కడ మీకు వసతులై ఉన్నాయి. ఎవరైనా ఎప్పుడైనా రావచ్చు. ఒక 2 రోజులు ఉండొచ్చు, 3 రోజులు ఉండొచ్చు, చూసి వెళ్ళొచ్చు, బీచ్లో ఎంజాయ్ చేయొచ్చు, ధ్యానం చేయొచ్చు. అన్నీ మీకు ఏర్పాటు చేస్తాం my dear friends. ప్రతి ఒక్కరూ విజిట్ చేసి దీనికి సహకరించాలని కోరుకుంటూ, అలాగే ఈ pmc నుంచి మా ఇంటర్వ్యూలు తీసుకుంటున్న pmcకి, ఇది అందరికీ చేరవేస్తున్న pmcకి వేల వేల కృతజ్ఞతలు చెప్తూ, ప్రతి ఒక్కరికి ఇది చేరుతుంది కనుక pmc ఎంతో వెన్నుముకగా pmc ఛానల్ అన్నది ఒక వెన్నుముక అని చెప్పాలి. ఒక గొప్ప స్థితి అందరికీ పంచుతుంది. ఓకే, ఇది అందరికీ చేరుతున్నందుకు నేను ధన్యుణ్ణి. అలాగే ఈ మత్స్యకార గ్రామాల్లో శాకాహారులుగా మార్చాలని ఒక మహాసంకల్పం అయితే పెట్టుకున్నాం. ప్రతి మత్స్యకారుడు శాకాహారిగా మారాలి. వాళ్ళు ఏమనుకుంటారంటే మాది పుట్టుకతో వచ్చింది, ఇది మా పూర్వం నుంచి వచ్చింది అనుకుంటున్నారు. కాదు కాదు, ఈ బీచ్ ఒడ్డున కానీ ఈ సముద్ర ఒడ్డున ఎందుకు పుట్టామంటే సాధన కోసం పుట్టాం, మన ఆత్మని ఉన్నత వైపు నడిపించుకోవడానికి పుట్టాం అన్నది వాళ్ళకి తెలియజేసి, ఆ శాకాహారం విశిష్టత తెలియజేసి, ధ్యాన విశిష్టత తెలియజేసి, పిరమిడ్ విశిష్టత తెలియజేసి, పిరమిడ్ జగత్తుకి, ధ్యాన జగత్తుకి, శాకాహార జగత్తుకి ఏదైతే మన బ్రహ్మర్షి పితామహ నడు బిగించారో ప్రతి ఒక్కరిలో అతను వాగేనై ఇప్పుడు వర్క్ కూడా పెరిగింది. గురువుగారు ఉన్నప్పుడు వర్కు ఇంతవరకు అయ్యేది కాదు. గురువుగారు ఇప్పుడు ప్రతి ఒక్కరిలో ఉన్నారో ఏమో అర్థమవుతుంది లేదు. ప్రతి ఒక్కరు కూడా ఒక గొప్ప గ్రాండ్ మాస్టర్గా పెద్ద వర్కులు చేస్తున్నారు. Thank you sir, thank you, thank you. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ thank you, thank you, thank you sir.